హాయ్ అండి అందరికీ, Rama vlog.
Welcome back to our channel Priya's vlog.
ఇప్పటి వరకు మేము మూడు నాలుగు వీడియోలు చేసినాము. మీరు వాటికి చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఇక ముందు వచ్చే వీడియోస్ కూడా మీరు ఇలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము కిట్టి పార్టీ పెట్టుకున్నాము. దానికి ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పార్టీ ఉంది.
మేము every month kitty party ten five to ten మధ్యలో వేసుకుంటాం. ఈసారి వినాయక చవితి వస్తుంది కాబట్టి కొంచెం ఎర్లీగా వేసుకుంటున్నాం. మేము కిట్టి పార్టీలో ఏమేమి గేమ్స్ ఆడతాం, ఎట్లా జరుపుకుంటాం అనేది మాతో పాటు ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.
ఓకే, ఆల్రెడీ టైం అయింది, ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు వెళ్దాం మనం అందరం, చూడండి.
ఓకే,
సో ఇదే మా kitty group. Total seventeen members ఉంటాం మేము. ఎవ్రీ మంత్ ఒక్కొక్కరింట్లో సెలబ్రేట్ చేసుకుంటాం. ఈరోజు కిట్టి అయితే మా ఫ్రెండ్ శ్యామల వాళ్ళ ఇంట్లో. ఎప్పుడైనా ముందుగా కిట్టి పార్టీ స్టార్ట్ చేసే ముందు గేమ్స్తో స్టార్ట్ చేస్తాము. తను చెప్తుంది మాకు గేమ్ ఎలా ఆడాలో. తను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము ఒక్కొక్కరిగా స్టార్ట్ చేస్తాం గేమ్ ఆడడం. ప్రతి పార్టీలో రెండు గేమ్స్ పెడతారు. ఇది వచ్చేసి ఇప్పుడు తను మాకు ఎక్స్ప్లెయిన్ చేసేది మొదటి గేము. ఫస్ట్ నాతోనే స్టార్ట్ అయింది గేమ్ ఆడడం, నేనే ఆడుతున్నా. ఎందుకంటే లాస్ట్ మంత్ ఎవరైతే విన్ అవుతారో నెక్స్ట్ మంత్ మళ్ళీ వాళ్ళతోనే గేమ్ స్టార్ట్ చేయడం కాబట్టి నాతోనే గేమ్ స్టార్ట్ చేసిండు.
అక్కయ్య తర్వాత నేను గేమ్ స్టార్ట్ చేసిన. గెల గెలవడానికైతే గట్టిగానే అనుకున్నా కానీ కాంపిటీషన్ తట్టుకోలేకపోయినా. నాకన్నా చాలా బాగా ఆడిర్రు అందరైతే. సో మొత్తానికైతే నా గేమ్ కంప్లీట్ చేసిన నేనైతే.
మేము ఇద్దరం ఆడిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు వీళ్ళు ఆడుతున్నారు మా ఫ్రెండ్స్ అందరూ. ఇది ఒక వన్ మినిట్ గేము. వన్ మినిట్లో ఎన్ని ఎంతమంది గ్లాస్ పైన గోళీ పెడితే ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు విన్ అన్నమాట. కానీ ఎవ్వరు సరిగ్గా పెట్టలేకపోయిండ్రు. చూద్దాం చివరికి ఎవరు విన్ అవుతారో. ఇప్పుడు సెకండ్ గేమ్ స్టార్ట్ అవుతుంది. దాని గురించి ఆమె మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఒక అద్దం పైన కాయిన్స్ వేసి దాన్ని ఫోర్క్తోని ఒక గ్లాస్లో వేయాలి తీసి. దాని గురించి ఆమె మాకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఫస్ట్ గేమ్ విన్నర్ ఈమెనే వినీలా, మాకు ప్రైజ్ ఇచ్చిర్రు. ఈమెనేమో second game winner Pavani.
Games అయితే అయిపోయినాయి. తర్వాత లంచ్ చేయడం కాబట్టి అందరం లంచ్కి ప్రిపేర్ అయినాం, కూర్చున్నాం అందరం అయితే. మా ఫ్రెండ్ మా కోసం చాలా వెరైటీస్ చేసింది. Bagara, chicken, mutton, paneer, sweets, పప్పుచారు, ఇంకా చాలా వెరైటీస్ చేసింది. అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయి. అందరం ఫుల్గా తిన్నాం, బాగా ఎంజాయ్ చేసినాం.
అందరికైతే వడ్డిస్తుండ్రు ఇక్కడ. కొంతమంది వెజ్ వాళ్ళు, కొంతమంది నాన్ వెజ్ వాళ్ళు. పాపం మేము అరిసెలు కూడా చేసింది అందులో స్పెషల్, అది కూడా అందరూ ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నారు, లేదా తర్వాత తినేసినాము. తర్వాత మాకు వడ్డించిన వాళ్ళు తర్వాత వీళ్ళు కూర్చొని తింటున్నారు. అప్పటి వరకు వెయిట్ చేసి చూస్తున్నాం మేము అందరము ఎలా తింటున్నాం చూడండి. వీడియో తీస్తున్నాం అనేసి మా ఫ్రెండ్ చేయడం పెట్టుకుంది చూడండి. మళ్ళీ అటు తిరిగింది, తను తినేది వీడియోలో పడద్దనేసి అందరం నవ్వుకుంటున్నాం. లంచ్ అయిపోయిన తర్వాత ఫ్రూట్ సలాడ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టిండ్రు, అది కూడా తీసుకొచ్చిండ్రు. అందరికీ ఇస్తుంటే తింటున్నాం మేము కూడా. అయిపోయింది ఇప్పటి కిట్టి పార్టీ. వీళ్ళు విన్ అయిన వాళ్ళేమో ప్రైజులు పట్టుకొని దిగుతున్నారు. మేమందరం మేము ఊరికనే దిగి వచ్చేస్తున్నాం, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాం. ఇంతటితో మా పార్టీ అయిపోయింది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఎవ్రీ మంత్ మేము కిట్టి పార్టీ చేసుకుంటాం
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఉంటున్నాం ఎప్పుడైనా.
అది అవదమ్మా.
మీరండి
ఓ నీ అబ్బా ఆపరదే.
సో ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
బాయ్.
கொடுத்து வைத்த பூவே பூவே அவள் கூந்தல் மணம் சொல்வாயா? கொடுத்து வைத்த நதியே நதியே அவள் குளித்து.
சொல்வாயா? கொடுத்து வைத்த கொலுசே காலழகை.